Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజ్ అయితే, చూడు రాహుల్, నువ్వు ఏ తప్పు చేయలేదని రుజువయ్యింది. అయినా ఇదేమైనా చిన్నప్పుడు స్కూల్లో ఆడుకునే చైర్లాట ఒకరి తర్వాత ఒకరు కూర్చోటానికి? ఇది బిజినెస్. ఇక స్వప్న నువ్వు తప్పు చేశావు అని అనుకుంది. ఆ తప్పు చెప్పంగానే కావ్య నిజమనుకుంది. నువ్వు వెళ్ళు, వెళ్ళి ఆఫీస్లో వర్క్స్ చూసుకో వెళ్ళు అని చెప్పేసి రాహుల్ని పంపించడంతో, అబ్బా అది కాదండి, నా మాట వినండి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది కదా. ఇక వెంటనే రాజ్ చాలా కోపంతో ఆవేశంతో కావ్య చేతిని పట్టుకుని గార్డెన్లోకి అయితే వచ్చేస్తాడు. ఇక వెంటనే, ఏంటి అసలు నువ్వు సరిగ్గా ఉండవా? ఈ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఇప్పటికే బాగోలేదు. అయినా ఎందుకని చెప్పేసి ఈ ఇళ్ళని కుటుంబం మొత్తాన్ని ఆనందంగా ఒక తాటి మీద వెళ్ళేటట్టు నువ్వు చేయటం లేదు అని అనగానే, ఎందుకండి నా గురించి అలా మాట్లాడుతున్నారు? ఒకవేళ రాహుల్ ఆ క్రమంలో ఉన్నాడేమో, అంతా అయిపోయిన తర్వాత మన బతుకే కదండి రోడ్డున పడుతుంది. దుగ్గిరాల కుటుంబంలో ఇటువంటి తప్పులు జరిగితే ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. దాని ప్రకారమే నేను ఇదంతా మాట్లాడుతున్నాను, మాట్లాడాల్సి వస్తుంది కూడా అని చెప్పేసి కావ్య ఎంతగానో బాధపడుతూ చెప్తూ ఉంటుంది. చూడు కళావతి, అక్కడ దాకా వెళ్ళలేదు, అసలు వెళ్ళదు కూడా. వెళ్తే ఏం చేయాలో ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. అంతేకాని నాకు నా ఫ్యామిలీ కన్నా నువ్వో ఇంకోటో ఇంకోటేంటో ఇంపార్టెంట్ కాదు. ఇప్పటికే ఆ కళ్యాణ్ వెళ్ళిపోయాడు. ఇక మా అత్త సంగతి తెలిసిందే తెలిసింది. అలా అని చెప్పేసేసి చెయ్యని తప్పులు కూడా వాళ్ళ మీద రుద్దుతాను అంటే ఎలాగో అనుకుంటున్నావు? అసలు మా అత్త ఏమంటుందో తెలుసా? కావాలని తప్పులు వర్షం కురిపించి వాళ్ళను కూడా ఇంటి నుంచి బయట గెంటేయాలి అన్నట్టుగా మాట్లాడుతుంది. అప్పుడు ఆ నిందలన్నీ నిజమవుతాయి. ఇప్పటికే ఈ కుటుంబం ఇలా అవుతుంది. దయచేసి ఈ కుటుంబంలో వేలు పెట్టి అలాంటిది ఇలాంటిది అని లేనిపోని నిందలు వేసేసి ఇక చెయ్యని తప్పులను నువ్వు చిత్రీకరించి నా కుటుంబం మధ్య మనస్పర్ధలు తీసుకుని రావద్దు, నీకు దండం పెట్టి మరీ చెప్తున్నాను అని చెప్పేసి ఇక మన రాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏవండి, ఇప్పుడు మీరు నాతో ఇంత డిస్కషన్ చేశారు, నా మాట కొంచెం కూడా పట్టించుకోలేదే. కానీ నాకు మీ మీద ఏమాత్రం కోపం రావటం లేదండి. ఎందుకంటే ఈ కోపమంతా నా మీద చూపించింది మీకు మీ కుటుంబం మీద ఉన్న ప్రేమ. అందరం కలిసి సంతోషంగా ఉండాలి అని, అమ్మమ్మ గారు తాతయ్య గారు మధ్యలో అందరూ ఆనందంగా ఉండాలి అని చెప్పేసి. కానీ అందరూ మీలాగా మంచిగా ఆలోచిస్తే మనకెందుకండి ఇన్ని తిప్పలు వస్తాయి? అక్కడ రాహుల్ రుద్రాని వాళ్ళు ఇదంతా కావాలని చేశారు, ప్లాన్ ప్రకారంగా చేశారు. కానీ మీరు ప్రాబ్లం వస్తే చూద్దాం అనుకుంటున్నారు. ఇక మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తాను అనుకున్న వాళ్ళని కూడా నా వాళ్ళే అని చెప్పేసి నమ్ముతున్నారు. కానీ నా భర్తను వెన్నుపోటు పొడిచేదాకా నేను చూస్తూ ఉండలేనండి. నా కాళ్ళ దగ్గరికి వచ్చేదాకా నేను ఉండను. ఆ సమస్య నా కాళ్ళ దగ్గరికి వస్తుందని తెలిసేసరికి సమస్య మొత్తాన్ని వెనక్కి నెట్టేస్తాను అని చెప్పేసి కళావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఈ లోపల స్వప్న అయితే పైనుంచి కిందకి వస్తుంది. స్వప్న రాగానే ఇక పని మనిషి వచ్చేసి జ్యూస్ తీసుకోండి అని ఇవ్వటంతో జ్యూస్ తాగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు, అమ్మ స్వప్న, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది? ట్యాబ్లెట్లు అవి కరెక్ట్ టైంకే వేసుకుంటున్నావా అని అనగానే, వేసుకుంటున్నాను అమ్మమ్మ గారు, మొన్న మొన్న ఇక హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఇక ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఒక 1 వీక్ తర్వాత రమ్మన్నారు, మళ్ళీ ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి అని అనగానే, అవునా, మరి రాహుల్ ఆఫీస్కి వెళ్ళిపోయాడే అని అనగానే, ఊరుకోండి అమ్మమ్మ గారు, మా అత్త నా భర్త నా గురించి పట్టించుకునే వాళ్ళేనా ఏంటి చెప్పండి అని చెప్పేసి అనగానే, నన్ను మా కావ్యే తీసుకుని వెళ్తుంది, ఇప్పుడు కూడా కావ్య వెయిట్ చేయక వచ్చేస్తున్నాను అనింది. అదిగోండి వచ్చేస్తుంది కూడా అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళిరండి అని చెప్పేసి అనగానే, అలాగే అమ్మమ్మ గారు వెళ్ళొస్తాం అని చెప్పేసేసి ఇక ఇద్దరు కూడా హాస్పిటల్కి అయితే వెళ్ళొస్తారు. హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక వాళ్ళు రాహుల్ ఇదంతా కావాలనే చేశాడేమోనని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక కళ్యాణ్ వచ్చేసేసి 400 రూపాయలకి అద్దె ఆటో తీసుకుంటాడు కదా, ఆ అద్దె ఆటో తీసుకొని ఇక బాగా మంచిగా డ్రైవ్ చేసి ఎక్కువ డబ్బు సంపాదించేసేసి ఇక ఇంటికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోవాలి అని చెప్పేసేసి ఒక అతని దగ్గర రిక్వెస్ట్ చేసి ఫ్యామిలీ కోసం అనటంతో సరే అని ఒక ఆయన అద్దె ఆటో అయితే ఇవ్వటం జరుగుతుంది. ఆ అద్దె ఆటో ఇక దానికి ఏదైనా రిమార్క్ అయితే నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి మొత్తం చెప్పి అద్దె ఆటో తీసుకుంటాడు మన కళ్యాణ్ అయితే. తీసుకున్న తర్వాత, అమ్మ నా జీవితంలో ఒక అడుగు నేను ఈరోజే ముందుకు వేయబోతున్నాను, ఒక మంచి బోని వచ్చి నేను జీవితంలో బాగా ముందుకు వెళ్ళి నేను బాగా స్థిరపడేటట్టు ఒక మంచి బోనిని నువ్వే నాకు ప్రసాదించాలి అని కళ్యాణ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. డ్రైవర్ ఇక్కడ కారు ఆపావేంటి, హాస్పిటల్ ఇంకా చాలా దూరంలో ఉంది కదా అని అనగానే, అయ్యో అమ్మగారు నేను కారు ఆపలేదండి, అదే ఆగిపోయింది, ఏదో రిమార్క్ వచ్చినట్టుంది, ఒక్క నిమిషం ఉండండి నేను చూస్తాను అని చెప్పేసేసి ఇక డ్రైవర్ చెక్ చేస్తూ ఉంటాడు. అమ్మగారు ఏదో చాలా పెద్ద టైమే పట్టేటట్టుందండి అమ్మగారు అని అనగానే, అక్కడ డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాం కదా మళ్ళీ లేట్ అవుతుంది, సరే అయితే నువ్వు కార్ చేయించుకొని ఇంటికి వెళ్ళిపో, మేము హాస్పిటల్కి వెళ్తాంలే అని చెప్పేసేసి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇదేంటి ఆటోలు ఎక్కడా కనిపించడం లేదు అని అనగానే, అదిగోవే అక్కడుంది చూసావా, ఆటోనే కాదే ఆటో మీద క్యాప్షన్ చూడు, రేపటి కోసమంట, ఈడెవడో అచ్చ మన కళ్యాణ్లానే ఉన్నట్టున్నాడే అని చెప్పేసి ఇద్దరూ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటే అదే సమయంలో కళ్యాణ్ మంచి చేతి బోని నాకు రావాలి అని అంటూ ఉండగా మిర్రర్లో నుంచి స్వప్నని కావ్యని ఇద్దరిని చూసిస్తాడు. అమ్మో ఏంటి వదిన వస్తుంది, ఇప్పుడు నేనేం చేయాలి, చూస్తూ ఉంటే కార్ చెడిపోయింది, ఆటో కోసమే వచ్చేటట్టే ఉన్నారే అని భయపడిపోతూ ఉంటాడు. భయపడిపోతూ ఉండగా ఇక వెంటనే కావ్య వంగి హలో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అనగానే, ఆ ఓకే మేడం ఓకే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ముఖానికి మొత్తానికి కూడా కర్చీఫ్ అయితే కట్టేసుకుంటాడు. కర్చీఫ్ మొత్తం కట్టేసుకొని ఇక కొంచెం కూడా కనిపించుకోకుండా ఉండటంతో ఇక సరే అని చెప్పేసి డబ్బులు చెప్తారు. ఆ తర్వాత ఆటో కూడా వెళ్తారు. ఆటోలో వాళ్ళిద్దరూ అలా వెళ్తూ ఉంటుంటుంటే ఇక మీ క్యాప్షన్ ఏంటి రేపటి కోసమని పెట్టుకున్నారు అని అనగానే, ఇది నా ఆటో కాదు మేడం, ఇది అద్దె ఆటో అని చెప్పేసేసి కళ్యాణ్ వచ్చేసి హిందీలో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇక వీళ్ళు ఇంట్లో విషయాలు చెప్పుకుంటూ అలా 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 హాస్పిటల్ దగ్గరకైతే వెళ్తారు. అయితే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి 300 అయితే ఇక కళావతి వచ్చేసేసి 500 అయితే ఇస్తుంది. 500 ఇవ్వటంతో అయ్యో మేడం ఈరోజే ఇప్పుడే స్టార్ట్ చేశాను మేడం, నాకు చేంజ్ కూడా లేదు మేడం అని అనగానే, పర్వాలేదు ఆటో మీద క్యాప్షన్ చూశాను, ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయిని ఆటోలో తీసుకువెళ్తున్నప్పుడు చాలా నిదానంగా తీసుకుని వెళ్ళావు కాబట్టి 200 ఉంచుకో అని అనగానే, లేదు మేడం లేదు, నాకు 200 వద్దు, నా శ్రమకు తగ్గ కష్టం నాకు వస్తే చాలు మేడం, దయచేసి నేను ఇక్కడ వెయిట్ చేస్తాను, నాకు 300 చాలు అని అనగానే స్వప్న అంటూ ఉంటుంది, అరే ఏదో నీ ఇంటి వాళ్ళు ఇచ్చారు అనుకొని ఉంచుకోమంటుంటే మా డాక్టర్ అక్కడ అపాయింట్మెంట్ లేట్ అయిపోతుంది, ఇప్పుడు ఈ చేంజ్ గురించి ఆలోచిస్తే డాక్టర్ వెళ్ళిపోతారు బాబు, అర్థం చేసుకో అని చెప్పేసి స్వప్న కూడా అనగానే ఇక సరే అని చెప్పేసి కావ్య ఇస్తున్న దగ్గర డబ్బు అయితే తీసుకుంటాడు. డబ్బు అయితే తీసుకున్న తర్వాత ఇక ఆ డబ్బులను తీసుకొని బోని ఇలా చేసుకుంటూ ఇక వెంటనే లోపలికైతే పెట్టుకుంటాడు. లోపలికి పెట్టుకున్న తర్వాత అప్పుడు కర్చీఫ్ తీసి మొహం తుడుచుకుంటూ ఉంటే కావ్య స్వప్న లోపలికి వెళ్తూ ఉండగా కావ్య ఎందుకో ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి యూటర్న్ తీసుకొని మన కళ్యాణ్ ఆటోలో వెళ్ళిపోతూ ఉంటాడు. నాకు అప్పుడే అనుమానం వచ్చింది, కళ్యాణ్ పూట కోసం, పూట గడవటం కోసం ఆటో డ్రైవ్ చేస్తున్నాడా అని చెప్పేసేసి కళావతి షాక్ అయిపోతుంది. అయితే ఇక వీళ్ళు ఇలా ఉండంగా వీళ్ళిద్దరూ డాక్టర్ చెకప్కి అయితే వెళ్ళిపోతారు. కావ్య ఏమో లోపల ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు గనక ఈ విషయం నా భర్తకు తెలిస్తే ఇంకా బాధపడతారు, తెలిసినా తెలియకపోయినా నేనైతే ఏమీ చేయలేకపోతున్నాను కళ్యాణ్, నన్ను క్షమించు అని చెప్పేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ వచ్చేసేసి ఏరా ఆఫీస్కి వెళ్ళిపోయావా అని చెప్పేసి రుద్రాని ఫోన్ చేస్తుంది. ఆఫీస్కి అయితే వెళ్ళిపోయానమ్మా అని చెప్పేసి అనగానే మన ప్లాన్ సక్సెస్ అయ్యింది అని చెప్పేసి అంటూ ఉంటే, అవును ఇక ఆ మధ్యలో అయినా ఇక హైదరాబాద్ వస్తానన్నాడు, నిన్ను పరిచయం చేసుకుంటానన్నాడు, మరి అక్కడికి వెళ్ళలేదా అని అంటూ ఉంటే, మామ్ ఫస్ట్ రాజ్ ఆఫీస్కి వెళ్ళమన్నాడు కదా, ఎవరికి అనుమానం రాకుండా ఆఫీస్కి వచ్చాను, ఇప్పుడు మరి కాసేపట్లోనే తనని ఒక ప్లేస్లో వెయిట్ చేయమని చెప్తున్నాను, ఇప్పుడు వెళ్తున్నాను మామ్ అని అనగానే, ఎలా వెళ్తున్నావు అని అనగానే కార్లో అని అంటూ ఉంటే, చూడు ఆఫీస్కి వెళ్ళినవాడు కార్లో ఆఫీస్కి వెళ్ళకోకుండా సడన్గా ఎక్కడికి వెళ్తున్నాడా ఈ కొత్త ఏరియాని అనుమానం రాకూడదు, కాబట్టి క్యాబో బుక్ చేసుకొని వెళ్ళు అని అనగానే, క్యాబ్ ఎందుకులే మామ్, ఆటో అయితే ఏ ఒక్కడికి అనుమానం కూడా రాదు అని చెప్పేసి ఇక ఏ ఆటో అని చెప్పేసేసి అంటూ ఉంటంగా రాహుల్ ఇదేంటి ఫస్ట్ రోజు అందరూ నా వాళ్ళని నాకు ఎదురు పడుతున్నారు అని మొఖానికి మళ్ళీ మాస్క్ పెట్టేసుకొని చెప్పండి సార్ అని చెప్పేసి ఆటోలో అయితే కూర్చోపెట్టుకుంటాడు. ఇక వెంటనే రాహుల్ ఆటోలో వెళ్తున్నంతసేపు మామ్ ఇక రాజ్ మన మాటల్ని నమ్మేశాడు మామ్, కావ్యనే చీకొట్టాడు నీకు తెలుసా అని అనగానే అవునరా కావ్యనే చీకొట్టాడు, ఇది మన ప్లాన్ సక్సెస్ అయ్యింది, ఇక రెండో స్టెప్ కూడా అలాగే సక్సెస్ అవ్వాలి అని అనగానే మామ్ నీకెందుకు ఫారెన్ నుంచి దొంగ బంగారం తెప్పిస్తాను కదా, నాకేమీ తెలియనట్టుగానే నేను కూడా కంపెనీలో మోసపోయాను, నన్ను ఫారెన్ కంపెనీలో మోసం చేశాయి అన్నట్టుగా అందరికీ చిత్రీకరించి కోట్లు కోట్లు మన అకౌంట్లో డిపాజిట్ చేసుకునే ప్లాన్ నా దగ్గర ఉంది మామ్, చూస్తా ఉండు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నేల మీద పడితే ఏంటి, రోడ్డు మీద పడితే ఏంటి, మన అకౌంట్కి మన చేతికి మట్టంటుకోకుండా డిపాజిట్ అయిపోవాలి డబ్బంతా కూడా. కాబట్టి ఇప్పుడు నా మీద నమ్మకం కలిగింది, ఇంకొక 15 డేస్లో ఇప్పుడు అబద్ధమే నిజమవుతుంది, ఆ తర్వాత మనకి తెలియకోకుండా ఉంటుంది అని చెప్తాను అని చెప్పేసి ఈ రాహుల్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. కళ్యాణ్ ఏమో డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ ఆపేసేయ్ అని చెప్పేసి ఇక డబ్బిచ్చేసేసి రాహుల్ అయితే వెళ్ళిపోతాడు. ఈ మాటలన్నీ విన్న కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఈ రాహుల్ గాడు కంపెనీని లాస్ చేయాలి అనుకుంటున్నాడు అనమాట. ఫారెన్ వాళ్ళతో మాట్లాడేసేసి కంపెనీలో పెట్టుబడులు పెట్టించేసేసి దొంగ బంగారం తెప్పించుకోవాలనుకుంటున్నాడా, వీడు కోట్లు కోట్లు సంపాదించుకోవాలనుకుంటున్నాడా? చెప్తా ఒరే రాహుల్, నేను ఫస్ట్ డే ఆటో వేశాను, కానీ ఈ ఆటో వేసిన తర్వాత కూడా నా దుగ్గిరాల వారి కుటుంబాన్ని కాపాడుకోవటానికి స్వరాజ్ కంపెనీకి డ్యామేజ్ అవ్వకోకుండా ఒక మంచి ఆధారం అయితే దొరికింది అని చెప్పేసి కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అటు చేసి ఇటు చేసి 400 ఆటోకి అద్దెకిచ్చేసేసి మిగిలిన డబ్బు పట్టుకొని కళ్యాణ్ అయితే ఇంటికైతే వెళ్తాడు. అప్పటికే కళ్యాణ్ చాలా అలసిపోవటంతో అప్పు కళ్యాణ్ని చూసి ఆశ్చర్యపోతుంది. ఇక కళ్యాణ్ జోబీలో నుంచి డబ్బు తీసుకుని వచ్చి, అప్పు చూసావా, కష్టపడి సంపాదించిన సంపాదనలో ఎంత ఆనందం ఉంటుందో కదా, నీకు విషయం తెలుసా, దేవుడిని దండం పెట్టుకొని ఫస్ట్ బోని మంచిది రావాలి అని అనుకున్నాను, ఎవరెక్కారనుకుంటున్నావు, నా దేవత, నా అమ్మ తర్వాత అమ్మ, మా వదిన కావ్య అని అనగానే ఏంద్రాబాయ్ మా అక్కెక్కిందా అని చెప్పేసేసి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నిజం తెలుసుకున్న కళ్యాణ్ ఏం చేయబోతున్నాడు? రానున్న ఎపిసోడ్లో ధాన్యలక్ష్మి ఆస్తి వాటాల కోసం మరింతగా రచ్చ చేయబోతుంది. మరి కళ్యాణ్ ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడన్న విషయం దుగ్గిరాల వారి ఇంట్లో తెలిసిన తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Friends, welcome to our channel.